నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామివారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, దశమహావిద్యా దేవతలలో నాలుగవ దేవతగా నాలుగవ మహావిద్యగా పూజించబడుతున్నటువంటి భువనేశ్వరీదేవి గురించి ఆమె తత్వం గురించినటువంటి అనేక అంశములను మనం ప్రస్తావిస్తూ ఉన్నాం. వరాంకుశౌ పాశమభీతి విద్యాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిమాం త్రినేత్రాం భజేహమాద్యాం భువనేశ్వరీం తాం. ఈ దేవిని గురించి చూడండి, ఇక్కడ ఒక ప్రధానమైనటువంటి అంశం భజేహం ఆద్యాం, ఆది దేవతగా చెబుతూ ఉన్నారు భువనేశ్వరిని గురించి. శ్రీమద్దేవి భాగవతంలో కూడా ఆమె ఈ సృష్టి మళ్ళీ కూడా పునఃప్రారంభం చేసేటువంటి సమయంలో మహాప్రళయం జరిగిన తర్వాత ఆ దేవే బ్రహ్మదేవుణ్ణి, విష్ణుమూర్తిని, మహేశ్వరుణ్ణి కూడా సృష్టించినటువంటి దేవతగా మనకి కనిపిస్తూ ఉన్నది. అయితే ఈ దేవతను గురించినటువంటి విశేషాలు గనక మనం చూస్తే, అమ్మవారు ఆమె పాశమును అంకుశమును ధరించి ఉన్నటువంటి దేవతగా, వరద అభయముద్రలు కలిగినటువంటి దేవతగా మనం చెబుతూ ఉన్నాం. చెబుతూ ఈ పాశము అంకుశము అంటే అవి ఆయుధములు, యుద్ధం చేయటానికి ఉపయోగించేటువంటి ఆయుధములుగా చెబుతూ మళ్ళీ ఏమంటున్నాం ఇక్కడ, యుద్ధానికి సంసిద్ధురాలైనటువంటి దేవతగా ఈవిడున్నప్పటికీ కూడాను భువనేశ్వరి పరమాం శాంత అని అంటున్నాం. కొంచెం విచిత్రమైనటువంటి అంశంగా కనిపిస్తూ ఉన్నది. ఈమెమిటి చేతిలో ఆయుధాలను ధరించి ఉన్నటువంటి దేవత, కానీ పరమ శాంతమూర్తిగా చెబుతూ ఉన్నాం. శాంతిని ప్రశాంతిని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు భువనేశ్వరీ దేవిని ఆరాధించాలి అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇది ఎట్లా సాధ్యము అంటే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి రహస్యం మనకి శాక్తేయ తంత్రంలో కనిపిస్తూ ఉన్నది. ఏమిటి అంటే దేవతలు సాత్విక గుణము, రజోగుణము, తామస లక్షణము, ఈ మూడు కలిగినటువంటి లక్షణములు ఉన్నటువంటి వివిధమైనటువంటి దేవతలు ఉంటారు.
అయితే ఆ దేవతలను మనం భావించినప్పుడు, ఆ దేవతల రూపాలను కనుక మనం చూసినప్పుడు సాత్విక దేవతలు ప్రధానంగా శాంతిని కలిగి ఉంటారు. రాజస దేవతలు సృష్టి, అధికారం, విద్య మొదలైనటువంటి కోర్కెలను తీర్చేటువంటి లక్షణం కలిగి ఉంటారు. తామస దేవతలు వాళ్ళు ఎప్పుడూ కూడా తమో గుణంతో ఉంటారు. వాళ్ళు రాక్షస సంహారం చేసేటువంటి లక్షణం కలిగినటువంటి ఉగ్రదేవతలుగా, క్రోధ దేవతలుగా చెబుతూ ఉన్నారు. అయితే వీటిలో కొన్ని మనం గనక జాగ్రత్తగా గమనిస్తే సాత్విక లక్షణం రాజస లక్షణానికి సంబంధించి కొంత సమన్వయం చేస్తూ ఒక మాట చెప్పారు. కొంతమంది దేవతలు ఉన్నారు, వీళ్ళు సాత్వికమైనటువంటి దేవతలే, చాలా పరమశాంత స్వరూపం కలిగినటువంటి దేవతలే. కానీ వీళ్ళు ఈ ప్రపంచాన్ని పరిపాలించేటువంటి అధికారం ఉండటం వల్ల కొంత రాజస శక్తి, ఆ అధికారం కలిగి ఉండటం వల్ల అధికారంలో ప్రధాన బాధ్యత ఏమిటి అనంటే ఈ భువనములలో ఉన్నటువంటి, అంటే తన రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ రక్షించుకోవటం కూడా ప్రధానమైనటువంటి కర్తవ్యం. కాబట్టి అవసరమైనటువంటి వేళలలో మాత్రమే వీళ్ళు యుద్ధం చేస్తారు, అత్యవసర సమయంలో మాత్రమే యుద్ధానికి వస్తారు. మిగిలినటువంటి సమయములలో వీళ్ళు శాంత స్వరూపంతోటే ఉంటారు అని కనిపిస్తూ ఉన్నది. అంటే ఇక్కడ తామస లక్షణం చెప్పబడలేదు, కేవలం సాత్వికం రాజసం, అధిక భాగం సాత్విక లక్షణమే. కానీ అత్యవసరమైనటువంటి సమయములలో మాత్రం వీళ్ళు ఆ రాజస లక్షణం కొంత బయటికి వచ్చి సంహార లక్షణాన్ని కూడా చూపించటం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. మనకి లలితాదేవి విషయంలో కూడా అంతే, ఆమెను శాంత స్వరూపిణిగా చెప్పారు. అమ్మవారిని సహా అనేటువంటి అమృత బీజంతో, శాంత బీజంతో ఆరాధించటంతో పాటుగా అమ్మవారు మహారాజ్ఞిగా, మహారాజస లక్షణం కలిగినటువంటి దేవతగా చెబుతూ కేవలం భండాసురి సంహారం సమయంలో మాత్రమే ఆమె రాక్షస సంహారం చేసినట్లుగా మనకి బ్రహ్మాండ పురాణం కనిపిస్తున్నది. అలాగే ఇక్కడ భువనేశ్వరి దేవిని గురించి కూడా చెబుతూ భువనేశ్వరి దేవి ఉన్నది, ఆమె పరమశాంత. మామూలుగా దేవతలలో ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క లక్షణం ఉంటున్నది. ఈ భువనేశ్వరి గురించి కనుక చూస్తే శాంత స్వరూపము, దానితో పాటు ఈశ్వరత్వము, అధికారము రెండూ కూడా సమానమైనటువంటి పాళ్లలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆమె శాంతి స్వరూపిణియే, కానీ ఈ బ్రహ్మాండాలన్నిటికీ కూడాను ఆమె ప్రభువుగా, మహారాజ్ఞిగా, భువనేశ్వరిగా అనుగ్రహించేటువంటి దేవతగా మనకి కనిపిస్తున్నది. ఈమెను ఆది దేవతగా చెప్పారు. చూసాం ఇప్పుడే అమ్మవారిని ఆది దేవతగా చెప్పారు. ఈ సమస్తమైనటువంటి సృష్టిని సృష్టించినటువంటి దేవతగా చెప్పారు. అయితే ఈ సమస్తమైనటువంటి సృష్టి మొత్తమును కూడా భువనేశ్వరి అవతారంగానే భావిస్తూ ఉంటుంది శాక్తేయ తంత్రం. అంటే యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అన్నట్టుగా భువనం మొత్తం అమ్మవారి స్వరూపమే. ఆ భువనంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దేవి లక్షణం కలిగినటువంటి వాళ్ళుగా ఇక్కడ అమ్మవారి గురించినటువంటి విషయాలలో మనకి కనిపిస్తూ ఉన్నది. ఇటువంటి ఈ భువనేశ్వరి తత్వాన్ని గనక చూస్తే అమ్మవారిని శాంత స్వరూపిణిగా భావించటంతో పాటుగా విశ్వం ప్రతిష్టతి త్యుక్తం భవతి. ఈ విశ్వం ఏదైతే ఉన్నదో ఈ విశ్వస్వరూపంగా అమ్మవారి గురించి చెబుతూ ఉన్నారు. అంతేకాదు, ఈ దేవి ఈ సమస్తమైనటువంటి భువనములన్నిటినీ కూడాను అధిష్ఠించినటువంటి దేవతగా భువనమష్ప్యేశైవ భవతి, భువన స్వరూపిణిగా అమ్మవారి గురించి భువనేశ్వరిగా చెబుతూ ఉన్నారు. దశమహావిద్యా దేవతలలో ఈమె రాక్షస సంహారం చేసేటువంటి సమయంలో భాద్రపద శుక్ల అష్టమి నాడుగా ఆమెను అవతరించినటువంటి రోజుగా చెబుతూ ఉన్నారు. అంటే మనం గనక బృందావన భాగవతం తీసుకుంటే రాధాదేవి అవతరించినటువంటి రోజుగా రాధాష్టమిగా ఏ రోజునైతే మనం భావించి రాధాదేవి జన్మదినోత్సవంగా మనం జరుపుకుంటామో అదే రోజు భువనేశ్వరి దేవికి సంబంధించినటువంటి జయంతి కూడా దశమహావిద్యా దేవతగా ఆమె అవతరించినటువంటి రోజుగా జరపటం అనేటువంటి సంప్రదాయం మనకి దశమహావిద్యాతంత్రం చెబుతూ ఉన్నది. ఈ దేవి గురించినటువంటి విశేషాలు చెబుతూ అమ్మవారున్నది ఆమెను సగుణమైనటువంటి ఆకృతిలో మనం భావించినప్పుడు భువనేశ్వరిగా, స్త్రీమూర్తిగా 4 చేతులు, అలాగే 3 కన్నులు, అమ్మవారి చేతిలో 2 చేతుల్లో పాశము, అంకుశము, ఇంకొక 2 చేతులు వరద ముద్ర, అభయముద్ర ఉన్నట్లుగా కనిపిస్తున్నది. అయితే ఈమెను ఈ సగుణమైనటువంటి స్థితి కంటే కూడా నిర్గుణమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అమ్మవారు అనేటువంటి అంశాలను కూడా మనకి అమ్మవారికి సంబంధించినటువంటి విశేషాల్లో కనిపిస్తూ ఉన్నాయి. అమ్మవారిని తస్మాత్ భువనేశ్వరి పరమాకాశ అన్నారు. ఈ దేవి ఆకాశ స్వరూపం కలిగినటువంటి దేవిగా, అంటే ఆకాశం నిరాకారమైనటువంటిది, నిర్గుణమైనటువంటిది. ఆ నిర్గుణమైనటువంటి నిరాకారమైనటువంటి ఆకాశ స్వరూపంగా ఈ దేవిని గురించి వర్ణిస్తూ ఉన్నారు. శబ్ద గుణం ప్రధానమైనటువంటి లక్షణం కలిగినటువంటి ఆకాశం అక్కడి నుండే సమస్తమైనటువంటి సృష్టికి కూడాను మూల బీజం పడింది. దానికి కారణం ఈ దేవి సృష్టికి సంకల్పించటమే కారణం, ప్రధాన కారణము అని మనకి అమ్మవారికి సంబంధించినటువంటి విశేషములలో కనిపిస్తూ ఉన్నది. అందుకంతే కాకుండా పరమాకాశ ఏవాదీతి రుచ్యతే, ఈ పరమమైనటువంటి ఆకాశం ఏదైతే ఉన్నదో ఈ ఆకాశమును అదితి అని అంటూ ఉన్నారు. అదితి అంటే ఖండము కానటువంటిది, ఏక స్వరూపంతో ఉన్నటువంటిది అనేటువంటి దాన్ని అదితి అనేటువంటి శబ్దంతో పిలుస్తూ ఉన్నారు.
మామూలుగా మనకు అదితి అనగానే అదితి కశ్యపుడు గుర్తుకొస్తూ ఉంటారు. సమస్తమైనటువంటి దేవతలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులుగా వీళ్ళ గురించి చెబుతూ ఉన్నారు. ఇక్కడ రెండు అర్థాలు కూడా చెప్పారు అమ్మవారి గురించినటువంటి విశేషాల్లో. అదితి అంటే ఖండంగానటువంటి అఖండ స్వరూపిణిగా అమ్మవారి గురించి చెబుతూ, అంతేకాదు అదితి సర్వేషాం దేవానాం మాత అని చెప్పారు. దేవతలకు తల్లి అయినటువంటి అదితిగా ఈమెను గురించి చెబుతూ ఉన్నారు. అంటే కేవలం బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కన్నటువంటి తల్లిగా మాత్రమే కాకుండా సమస్తమైనటువంటి దేవతలకు తల్లి అయినటువంటి కశ్యప మహాముని భార్య అయినటువంటి అదితిలో ప్రవహించినటువంటి శక్తి, ప్రవేశించినటువంటి శక్తి ఈమెదే అని వర్ణిస్తున్నారు. మరిన్ని విషయాలు మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.